సమంత రుత్ ప్రభు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు నటి సమంత. అయితే సమంతకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సౌత్ స్టార్ బ్యూటీ అయిన సమంత రెండో పెళ్లి చేసుకున్నారు. వేద పండితుల సాక్షిగా సమంత దర్శకుడు రాజ్ మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. ఈ పెళ్లి వేడుక కోయంబత్తూరులోని సద్గురు ఈషా ఫౌండేషన్లో జరిగింది. అత్యంత గోప్యంగా జరిగిన ఈ పెళ్లికి ఇరు కుటుంబాల నుంచి అతి కొద్ది మంది బంధుమిత్రులు మాత్రమే హాజరయ్యారు. ఇక సమంత ఏడాది కాలంగా దర్శకుడు రాజ్ నిడుమోరుతో రిలేషన్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తూ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు ఈ జంట. దీంతో ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇక ఈ న్యూస్ తెలిసిన సమంత ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా ఆమెకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ పెళ్లిపై దర్శకుడు రాజ్ నిడుమోరు మొదటి భార్య ఇండైరెక్ట్ గా స్పందించారు. Desperate people do desperate things అంటూ ఆమె పోస్ట్ చేశారు. అయితే దీనికి అర్థం ఎంతకైనా తెగించిన వారు ఇలాంటి పనులే చేస్తారు అని దీనికి అర్థం. అయితే డైరెక్టర్ రాజ్ భార్య అయిన శ్యామలి రాజ్ రెండు వేల ఇరవై రెండులో విడాకులు తీసుకుని విడిపోయారు. ఏది ఏమైనా సమంత అలాగే రాజ్ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అయితే వీరి పెళ్లికి గాను వీరు రెండు సంవత్సరాల పాటు ఒక యుద్ధమే చేశారని సోషల్ మీడియా వేదికగా ఒక వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన సమంత రాజ్లకి మా తరఫున కంగ్రాట్స్. వీరిద్దరూ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.